హే గైస్, ఈరోజు మనం Sliding Window Algorithm గురించి మాట్లాడబోతున్నాం. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్ మరియు దీని ద్వారా మనం కొన్ని కాల్క్యులేషన్స్ చాలా వేగంగా చేయగలం. ఇది కొన్ని కాల్క్యులేషన్స్ను క్వాడ్రాటిక్ కంప్లెక్సిటీ నుండి లినియర్ టైమ్ కంప్లెక్సిటీకి తగ్గించగలదు. కంప్లెక్సిటీ అంటే ఆ ప్రాసెస్ కంప్లీట్ చేయడం ఎంత కష్టం లేదా పట్టే సమయం అన్నమాట. క్వాడ్రాటిక్ టైమ్ కంప్లెక్సిటీ అంటే ఇన్పుట్ సైజ్ ఎన్ ఉంటే ఆ ఆపరేషన్ పనితీరు అదే కంప్లెక్సిటీ ఎన్ స్క్వేర్ అంటే ఎన్ టైమ్స్ ఎన్ రేట్లు పెరిగిపోతుంది. ఉదాహరణకి మూడు ఇన్పుట్లుంటే పనితీరు తొమ్మిది రెట్లు అవుతుంది. లినియర్ టైమ్ కంప్లెక్సిటీ అంటే ఇన్పుట్ ఎన్ కావగానే పనితీరు ఎన్ రెట్లు పెరుగుతుంది. ఉదాహరణకి మూడు ఇన్పుట్లుంటే పనితీరు మూడు రెట్లు, ఆరు అయితే ఆరు రెట్లు అవుతుంది, కానీ ఎన్ టైమ్స్ ఎన్ కాలేదు. క్వాడ్రాటిక్ కంప్లెక్సిటీ ఎక్కువ కంప్యూటేషనల్ పని కలిగి ఉంటుంది, లినియర్ కంప్లెక్సిటీ తక్కువ పని కలిగి ఉంటుంది. కాబట్టి లినియర్ కంప్లెక్సిటీ టైంని సేవ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఒక ప్రాబ్లం చూద్దాం. ఒక అర్రే ఇస్తారు, దానిలో లెంగ్త్ కే ఉన్న సబ్ అర్రే అదే విండోలో మాక్సిమం సమ్ కనుగొనాలి. నార్మల్ మెథడ్లో అన్ని లెంగ్త్ కే ఉన్న సబ్ అర్రేని చూసి వాటి సమ్స్ లెక్కిస్తే దాని complexity O of n times k ఉంటుంది. కానీ దీన్నే మనం ఇంకో విధంగా చూస్తే సబ్ అర్రేలో స్లైడింగ్ చేసేటప్పుడు అంటే అర్రే మూవ్ అయ్యేటప్పుడు బోర్డర్ ఎలిమెంట్స్ మాత్రమే మారుతాయి. కానీ మనం ఇలా చేయడం వల్ల అన్నీడెడ్ రిడండెంట్ కాల్క్యులేషన్స్ చేస్తాము. దీనికి బదులు సింపుల్గా విండో నుండి బయటకి వెళ్లే ఎలిమెంట్ తీసేసి కొత్తగా వచ్చిన ఎలిమెంట్ని కలుపుతాము. ఇది కంప్లెక్సిటీని ఓ ఆఫ్ ఎన్కి తగ్గిస్తుంది. దీన్ని స్లైడింగ్ విండో టెక్నిక్ అంటారు. ఫస్ట్ మనం కే ఎలిమెంట్స్ కరెంట్ సమ్ని బెస్ట్ సమ్గా ఇనిషియలైజ్ చేయాలి. విండోను అర్రే మీద ఒక స్టెప్లో యాడ్ చేసే ఎలిమెంట్ను ఇంక్లూడ్ చేస్తూ రిమూవ్ చేసే ఎలిమెంట్ ఒక సబ్ట్రాక్షన్తో అప్డేట్ చేస్తూ పోతాం. బెస్ట్ సమ్ని ఎప్పటికప్పుడు ట్రాక్ చేయాలి. ఉదాహరణ, ఈ పద్ధతితో కనుగొన్న బెస్ట్ సమ్ ఎయిటీన్. కొన్నిసార్లు విండో లెంగ్త్ డైనమిక్ అయి ఉంటుంది, అంటే చేంజింగ్ లెంగ్త్ అన్నమాట. ఉదాహరణకి మొత్తం ఎస్ కన్నా తక్కువ అయిన సబ్ అర్రేలో హైయెస్ట్ పాసిబుల్ లెంగ్త్ కనుగొనడం. ఈ సిట్యుయేషన్లో రెండు పాయింటర్స్ ఉపయోగిస్తారు, విండో యొక్క మొదలు మరియు చివరి స్థానాలను సూచించేవి. రైట్ సైడ్ పాయింటర్ ఒక్కో ఎలిమెంట్ చొప్పున ముందుకు వెళ్తుంది. Left side pointer current sum S కంటే తక్కువ ఉంచేందుకు చెక్ చేస్తూ ఉంటుంది.
లెంగ్త్ ఎప్పుడూ ఎక్కువగా ఉంటే అది మనకి బెస్ట్ పాసిబుల్ లెంగ్త్ వస్తుంది. ఈ పద్ధతి కూడా ఓ ఆఫ్ ఎన్ టైంలో నడుస్తుంది, ఎందుకంటే ప్రతి ఎలిమెంట్ విండోలోకి ఒకసారి మాత్రమే వస్తుంది, బయటకు కూడా ఒకసారి మాత్రమే వెళ్తుంది. Sliding window technique fixed size మరియు డైనమిక్ సైజ్ విండో సమస్యలకు సమర్థంగా పరిష్కారం ఇస్తుంది. ధన్యవాదాలు.